తెలంగాణ రాష్ట్ర దశాబ్ది ఉత్సవాల ముగింపు కార్యక్రమాల్లో భాగంగా బడంగ్పేట్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు రామిడి రామరెడ్డి ఆధ్వర్యంలో బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ నాదర్గుల్ మాతృదేవోభవ అనాథ ఆశ్రమంలో విశేష అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర మాజీ విద్యాశాఖ మంత్రి మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై శరణార్థులకు విశేష సేవలను అందిస్తున్న సభ్యులను సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మతిస్థిమితం లేని శరణార్థులతో తెలంగాణ రాష్ట్ర దశాబ్ది ఉత్సవాలు జరుపుకోవడం ఎంతో సంతోషకరంగా ఉందని తెలిపారు. మాతృదేవోభవ అనాథాశ్రమ నిర్వాహకుడు గట్టు గిరి రెండు ఎకరాల స్థలాన్ని శరణార్థులకు కేటాయించాలని కోరడంతో అధికారుల దృష్టికి తీసుకెళ్లి సహాయ సహకారాలు అందిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వివిధ స్వచ్ఛంద సంస్థల నిర్వాహకులు, బీఆర్ఎస్ పార్టీ ఉద్యమ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నాను. ఇంతకుముందు వాళ్ళని చూసేస్తే వాళ్ళని టచ్ చేయడానికి కూడా భయం వేసే లెవెల్లో ఉన్నారు. అట్లాంటిది వాళ్ళను ఒక్క అరగంటలో వాళ్ళని మార్చేసి ఇక్కడ తీసుకొచ్చి పెట్టున్నారు. నిజంగానే వాళ్ళు ఎందుకు ఎందుకు బయటకు వచ్చినారో, ఎందుకు బయటికి రావాలనిపించిందో, తప్పిపోయారో లేకపోతే ఇంట్లో బాగాలేక బయటకు వచ్చారో రకరకాలుగా ఉంటాయి. సో వాళ్ళందరికీ కూడా మంచి చేసి వెనక్కి పంపించాలని మీ సంకల్పం చాలా గొప్ప సంకల్పం. అది అందరికీ రాదు గిరి. భగవంతుడు కొంతమందికి కొన్ని రాసి పెడతారు, అందులో నిన్ను భగవంతుడు ఆ విధంగా పంపించాడు సమాజ సేవ చేయడానికి. డెఫినెట్ గా మేమందరం మీతో ఉంటాం. మీరు అన్నట్టు నరసింహారెడ్డి గారు అన్ని కార్యక్రమాలు చేసుకున్నట్టు మా సోదరులు కూడా ఏ చిన్న సంతోషమైన కొందాం ఖచ్చితంగా చూద్దామని మరొకసారి మీకు అందరికి తెలియజేసుకుంటూ, అయితే గతంలో నాకు ఇక్కడికి వచ్చినప్పుడు ఒకటే అడిగారు, స్థలం ఇవ్వండి అమ్మా, పర్మనెంట్ బిల్డింగ్ కట్టుకుంటామని. ఇక్కడ బంగారం అయినా దొరుకుతుంది కానీ స్థలం దొరకడం కష్టమైపోతుంది ఒక్కొక్కసారి. అయినా కూడా దాన్ని ప్రయత్నం చేస్తూ మొన్న ఈ మధ్య కొంత స్థలం తీసుకున్నప్పుడు ఒక ఫైవ్ హండ్రెడ్ యార్డ్స్ ఇద్దామంటే రామిరెడ్డి ఇంకా మా సోదరులందరూ ఏమన్నారంటే ఐదు వందల గజాలు ఏం సరిపోతుంది అక్క, అట్లా కాదు, కనీసం ఒక అర్ధ ఎకరాన్ని ఇవ్వండి అన్నారు. ఇప్పుడేమో గిరి రెండు ఎకరాలు అంటా ఉన్నాడు, లక్ష్మీ సాగర్ శేఖర్ గారేమో ఒక ఎకరా సరిపోతుంది అన్నారు. బట్ ఏదైనా కానీ నిజంగానే నిజంగానే నేను ఇక్కడ కూడా ఇప్పుడు అనుకుంటుంది అదే, ఖచ్చితంగా నేను ఇందులో నాకు కూడా కొంత భాగస్వామ్యం ఉండేటట్టు భగవంతుడు ఆదేశించినట్టున్నాడు పైకి వెళ్ళి. అందుకే మళ్ళీ మళ్ళీ నేను ఇక్కడికి వస్తున్నానంటే తప్పకుండా నాకున్న అధికారం అవకాశంతో తప్పకుండా చేసుకొచ్చే ప్రయత్నం చేస్తే నా భగవంతుడు కూడా ఆశీర్వదిస్తాడు, వీళ్ళందరూ కూడా మూగగా మనల్ని ఆశీర్వదిస్తారు. తప్పకుండా చేసుకొద్దామని కూడా మీకు అందరికీ మనవి చేస్తూ, మీరు అన్నట్టు రఘు గారు అన్నట్టు ల్యాండ్ ఇమీడియట్ గా అలాట్ చేయగలిగి నెక్స్ట్ పదకొండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా సొంత బిల్డింగ్ లో ఇట్లా చేసుకోగలిగితే ఇంకా సంతోషం. తప్పకుండా చేసే ప్రయత్నం అయితే చేస్తాను.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.